హాయ్ అండి, నమస్తే. మన వంటిల్లుకు స్వాగతం. ఈరోజు మన వంటిల్లో మన రెసిపీ బియ్యం రవ్వ ఉప్మా. ఈ బియ్యం రవ్వ ఉప్మా ఈజీగా, టేస్టీగా, సింపుల్గా ఎలా చేయాలో ఈ వీడియోలో చూడండి. ఈ బియ్యం రవ్వ ఉప్మాను మనం బయట షాపులో అయినా తీసుకోవచ్చు, లేదంటే ఇంట్లో అయినా తయారు చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా టిఫిన్ కూడా చేసుకోవచ్చు. బియ్యం రవ్వ ఉప్మా పొడి పొడిలాడుతూ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా దీనికి వేరే చట్నీలు అయితే ఏమీ అవసరం లేదు. దీనికి చక్కగా మామిడికాయ పచ్చడి ఉంటుంది కదా మన ఇంట్లో, అలా ఒక్క మామిడికాయ బద్ద వేసుకొని నంచుకొని తింటే చాలా బాగుంటుంది. అయితే ఈ బియ్యం రవ్వని ఉప్మా ఎలా చేయాలో చూద్దాం, వీడియోలో రండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకోవాలి. కళాయి పెట్టుకొని దానికి కావాల్సిన పోపు దినుసులు మనం ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసుకుందాం. ముందుగా వేరుశనగ గుళ్ళు వేసుకోవాలి. తర్వాత ఎండుమిరకాయలని ఇలా మజ్జిగ రుబ్బుకొని వేసుకోవాలి. అలాగే పచ్చిశనగపప్పు ఎక్కువే వేసుకోవాలి. అలాగే మినపపప్పు వేసుకోవాలి. ఇంకా దీంట్లోకి మనం జీలకర్ర అవి కూడా యాడ్ చేసుకోవాలి. మనం మామూలు ఉప్మాల కన్నా కొంచెం ఎక్కువ తాలింపులు వేసుకుంటే ఈ బియ్యపు రవ్వ ఉప్మా బాగుంటుంది. మనం నార్మల్గా చేసుకునే ఉప్మాలకి ఎండుమిరకాయలు, జీలకర్ర వేసుకోం కదా, ఇందులో అవి కూడా వేసుకుంటే టేస్ట్ తప్పనిసరిగా వేసుకోవాలి. ఎండుమిరకాయలు, జీలకర్ర అవే టేస్ట్ బాగుంటుందండి ఇందులోకి. తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్స్, కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకొని ఇందులోకి ఒక క్యారెట్ కూడా వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువే వేసుకుంటే బాగుంటుందండి. అందుకని నేను నాలుగు పచ్చిమిర్చిని చీలికలుగా చేసుకొని వేసుకున్నాను. బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం బియ్యం రవ్వని ఒక గ్లాస్ కొలత తీసుకోవాలి. ఎందుకంటే మనం పొడి పొడిలాడుతా చేసుకోవాలి కాబట్టి అందులో వాటర్ యాడ్ చేసుకోవాలి కదా. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని పక్కన పెట్టుకొని మనం ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో రెండున్నర గ్లాసులు మనం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, వాటర్ అయితే బాయిల్ అవుతున్నాయి కదా. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనం ఇందులోకి మనం సాల్ట్ అయితే వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి సాల్ట్ వేసుకొని ఇలా కలిపితే వాటర్లో సాల్ట్ అనేది కలిసిపోతుంది. తర్వాత మనం రవ్వను వేసుకొని తిప్పుకోవాలి.
ఇలా బాగా కలుపుకోవాలి. రవ్వని కలిపేసుకొని మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనం మూత పెట్టేసుకొని ఉంచితే ఇది చక్కగా కుక్ అవుతుందన్నమాట. చూడండి, ఇందులో వాటర్ అంతా అయితే అయిపోయింది కదా. ఇలా వాటర్ అవ్వగానే మనం అయితే స్టవ్ ఆఫ్ చేయకూడదు. ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగే స్టవ్ సిమ్లో పెట్టేసేయాలి. పూర్తిగా సిమ్లో పెట్టేసి ఇలా కలిపేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ని ఉప్మాని మగ్గ పెట్టుకోవాలి. అప్పుడు ఆవిరి మీద ఇది చక్కగా మగ్గుతుంది అనమాట. అప్పుడు బాగుంటుంది ఇంకా పొడి పొడిలాడుతూ. చూసారా, ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచిన తర్వాత ఇంకా ఉప్మా ఎలా పొడి పొడిలాడుతూ వచ్చిందో. అంతే అండి. చూసారు కదా బియ్యపు రవ్వ ఉప్మా ఎలా చేయాలో. చాలా సింపుల్గా ఉంది కదా. ఈవినింగ్ టిఫిన్స్ అయినా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లకైనా ఇలా సింపుల్గా చేసుకోండి, టేస్టీగా బాగుంటుందన్నమాట. మన వీడియో కనుక నచ్చితే ఈ వీడియోకి లైక్ చేయండి. ఈ రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends. Bye.